మరలా ఇంకొక రోజు ఏదైనా మనం దేవుని సన్నిధిలో గడపగలమంటారా? మరలా దేవుణ్ణి మనము ఈ సంవత్సరంలో స్తుతించగలమా? స్తుతించలేం కదా. అయితే ఈ సంవత్సరాంతపు కూడికలో ప్రభు సన్నిధికి వచ్చిన మనము ఏ రీతిగా ఆయన సన్నిధికి వచ్చామో మనం ఆలోచన చేసేవారముగా ఉండాలి. నా మట్టుకు నేను ఆలోచన చేసినట్లయితే ఎలాగ మనం ప్రభు సన్నిధికి రావాలి, ఏ ఆలోచనతో మనం ప్రభు సన్నిధికి రావాలి అని మనం ఆలోచన చేస్తే మన హృదయము కృతజ్ఞతతో నిండిపోవాలి. హల్లెలూయా. చెప్పండి, మన హృదయం దేనితో నిండిపోవాలి? కృతజ్ఞతతో నిండిపోవాలి. ఎందుకు మన హృదయం కృతజ్ఞతతో నిండాలి అని మనం ఆలోచన చేసినట్లయితే, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ప్రభువు కృప మన ఎడల ఎంత హెచ్చుగా ఉన్నదో, ఈ సంవత్సరంలో దేవుడు మన జీవితంలో ఏ మేలులు చేశాడో అవన్నీ తలపోయిచు దేవుణ్ణి మనం స్తుతించే వారముగా ఉండాలి. హల్లెలూయా. ఎవరు ఇటు అటు దిక్కులు చూడొద్దు, పిల్లలు ఎప్పుడూ మనతోనే ఉంటారు. కొద్ది క్షణాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మొదటి సమూయేలుకు రాసిన గ్రంథం మొదటి సమూయేలు పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని మనం ఆలోచన చేస్తే, ఆయన నీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో అది మీరు తలంచుకొని మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము. హల్లెలూయా. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే ఈ తక్కువ సమయంలో ఒక్క మాట నేను మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. అది ఏంటి అని మనం ఆలోచన చేస్తే గనక, ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో తలంచుకోండి అంటున్నాడు భక్తుడు. హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జనవరి ఒకటి మొదలు గత సంపూర్ణ రాత్రి ఆరాధన మొదలు ఈ సంపూర్ణ రాత్రి ఆరాధన వరకు దేవుడు మన జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో ఒకసారి తలంచుకోండి. మీరు ఇక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళకండి, కానీ మీ మైండ్ వెళ్ళాలి ఎక్కడికో తెలుసా? ఈ సంవత్సరం అంతా దేవుడు మన జీవితంలో ఎలాంటి మేలులు చేశాడో, ఎలాంటి కార్యాలు మీ జీవితంలో చేశాడో, ఎలాంటి అద్భుత కార్యాలు దేవుడు మీ జీవితంలో చేశాడో మనం ఆలోచన చేస్తే ఏమిచ్చి ఆయన రుణం మనం తీర్చగలమంటారు? ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా. మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ అంటున్నాడు కదా, ఆయన మీ జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో మనం ఏం చేయాలంట? తలంచుకొనుచు.
ఇప్పుడు నువ్వు ప్రభు సన్నిధికి వచ్చావు కదా, ఎలా వచ్చావు? థర్టీ ఫస్ట్ నైట్ అందరూ గుడికి వెళ్తారు కాబట్టి నేను కూడా గుడికి వెళ్ళాలనే ఆలోచనతో నువ్వు వచ్చావా? అలా వచ్చినట్లయితే కనుక ఏ ప్రయోజనము కూడా మన జీవితంలో లేదు. నువ్వు ఈరోజు ఈ థర్టీ ఫస్ట్ నైట్ ఆరాధనకి ఎలా రావాలి అని మనం ఆలోచన చేస్తే, ఆయన నీ కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో అవన్నీ తలపోయిచ్చు మనం ప్రభు సన్నిధికి రావాలి. హల్లెలూయా. నువ్వు ఇంటి దగ్గర బయలుదేరింది మొదలు ప్రభు సన్నిధికి వచ్చి ప్రభు సన్నిధిలో కూర్చున్న ఇప్పటి వరకు కూడా నీ హృదయం అంతా, లేకపోతే ఈ కూడిక అయ్యే అంతవరకు కూడా నీ హృదయం అంతా ఒక భారభరితమైన హృదయంగా నీ హృదయం మారాలి. నీ కంటిలోంచి కన్నీరు ఏరులై పారాలి. ఎందుకో తెలుసా? ఆయన మన జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో తలంచుకున్నందుకు. హల్లెలూయా, హల్లెలూయా. నా మట్టుకు నేను ఆలోచన చేస్తే ఒక భయంకరమైన పెద్ద యాక్సిడెంట్లోంచి ప్రభు నన్ను మరణాపాయ స్థితిలోంచి దేవుడు నన్ను తప్పించి మరలా మీ ముందు ఈ రీతిగా సజీవుడిగా నన్ను ప్రభు నిలబెట్టాడు. హల్లెలూయా. ఇది నా వ్యక్తిగత సాక్ష్యం. మీ మీ జీవితాల్లో మీరు ఆలోచన చేస్తే ఎన్ని వ్యాధుల్లోంచి, ఎన్ని బాధల్లోంచి, ఎన్ని శోధనలోంచి, ఎన్ని భయంకరమైన పరిస్థితుల్లోంచి తప్పించాడో ఒకసారి ఆలోచన చేయండి. చాలా శ్రేష్టమైన సమయం. ఎవరు అనాలోచితంగా ప్రభు సన్నిధికి వచ్చేది కాదు ఈ రాత్రికాలం ప్రార్థన. ఎవరు అనాలోచితంగా ఏదో వెళ్ళాలి కాబట్టి నామకార్థంగా మొక్కుబడిగా కాదు నువ్వు ప్రభు సన్నిధికి రావాల్సింది. నీ హృదయం అంతా కృతజ్ఞతతో నిండిపోవాలి. హల్లెలూయా. దేనితో నిండిపోవాలి నీ హృదయం? ప్రభు నీతో మాట్లాడుతుండగానే నీ కళ్ళంట కన్నీరు రావాలి. ఎందుకో తెలుసా? ఆయన మీ జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో. కొన్నిసార్లు డాక్టర్స్కి అసాధ్యమైన కార్యాలు, కొన్నిసార్లు మనుషులకు అసాధ్యమైన కార్యాలు, కొన్నిసార్లు మన పరిస్థితులకి అతీతమైన కార్యాలు ప్రభు నీ జీవితంలో ఎన్ని చేశాడో ఆలోచన చేయండి ప్రియులారా. మనం ఆలోచన చేస్తే ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేస్తున్నో చూడండి. ద్వితీయోపదేశ కాండము ఒకటవ అధ్యాయము ముప్పై వచనాన్ని మనం ఆలోచన చేస్తే, ద్వితీయోపదేశ కాండము ఒకటవ అధ్యాయం ముప్పయో వచనం ఆ చదవండి. ఆ ఆ ఆ మీకు ముందర నడుచుచున్న మీ దేవుడైన యెహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును. మీరు ఈ చోటుకి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోనూ మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మును ఎత్తుకొని వచ్చిన సంగతిని మీరెరుగుదురని మీతో చెప్పితిని. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువు నిన్ను ఎలాగా ఏం చేశాడో తెలుసా? ఎత్తుకున్న దేవుడు మన దేవుడు. ఈ సంవత్సరంలో ఎలాంటి పరిస్థితిలో ప్రభువు నిన్ను ఎత్తుకున్నాడు? ఈ సంవత్సరంలో ఎలాంటి వ్యాధుల్లో ప్రభు నిన్ను ఎత్తుకున్నాడు? ఈ సంవత్సరంలో ఎన్ని విషయాల్లో ప్రభు నిన్ను ఎత్తుకున్నాడో ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఇక్కడ అంటున్నాడు కదా, ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును. ప్రభు అంట అనేక మార్లు మన పక్షంగా ఆయన ఏం చేశాడంట? యుద్ధము చేశాడు. ఈ సంవత్సరంలో మీ పక్షంగా యుద్ధం చేయలేదా ప్రభు? ఈ సంవత్సరంలో మీ పక్షముగా శత్రువుతో పోరాడలేదా ప్రభు? ప్రియులారా, మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు మన జీవితంలో ఎలాంటి యుద్ధాలు చేశాడో మన పక్షముగా, ఎన్నిసార్లు ప్రభు నిన్ను ఎత్తుకొని మోసాడో ఆలోచన చేయండి ప్రియులారా, ఆలోచన చేయండి. ఆయన నీ కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో చూడండి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం త్వరగా తీయాలి. నీవు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు. చాలండి. ఏ కార్యాలు చేశాడంట నీ జీవితంలో దేవుడి ఈ సంవత్సరంలో? వింత కార్యాలు చేశాడంట ప్రభు. కొన్నిసార్లు మనం అనుకుంటాం, ఇది నా జీవితంలో జరుగుతుంది అని నేను ఎప్పుడు అనుకోలేదండి కదా. ఈ సంవత్సరంలో అలాంటి కార్యాలు చేయలేదా ప్రభు మీ జీవితంలో? ఈ ఇంత తొందరగా నా జీవితంలో ఇలాంటి పరిస్థితిని వస్తుంది, ఇంత సంతోషంగా నేను ఉంటాను అని అనుకోలేదండి అసలు అని ఎన్నిసార్లు మనం అనుకున్నాం. ప్రియులారా, మన జీవితంలో మన దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడో తెలుసా? వింత కార్యాలు చేశాడు. చప్పట్లు కూడా ఒకసారి దేవుణ్ణి మనం మహిమపడదామా? ఎలాంటి కార్యాలు చేశాడు ఆయన నీ జీవితంలో? వింత కార్యాలు చేసే దేవుడు. ఈ సంవత్సరంలో ఆయన నీ జీవితంలో ఎన్ని వింత కార్యాలు చేశాడో తలపోయిచు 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 ప్రభువుని స్తుతించాలి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం మనం చూస్తే ఇక్కడ అంటున్నాడు కదా, ఇన్ని కార్యాలు చేసిన నీ జీవితంలో నీవు ప్రభువుకి ఎలాంటి ఫలాలు నువ్వు ఇస్తున్నావు? ఈరోజు ప్రభు నిన్ను అడిగే ప్రశ్న ఏంటో తెలుసా? నీ జీవితంలో ఇన్ని అద్భుతాలు చేశాను కదా, నీ జీవితంలో ఇన్ని ఆశ్చర్యకార్యాలు చేశాను కదా, నీ జీవితంలో ఇన్ని మేలులు చేశాను కదా, ఇలాంటి పరిస్థితిలో నీవు నాకు ఇస్తున్న ఫలం ఏమిటి అని అడుగుతున్నాడు. చదవండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. ఒక్కరు చదవండి, చదవండి.
మీ కొరకు ఆత్మ సంబంధమైనవి నేను విత్తి ఉండగా మీ వలన శరీర సంబంధమైన ఫలములు. చూడండి చూడండి ఏమంటున్నాడండి దేవుడు? ఏమని అడుగుతున్నాడు అంటే, ఈరోజు మీ జీవితంలో ఇన్ని అద్భుతాలు చేశాను కదా, నీ జీవితంలో ఇన్ని మేలులు చేశాను కదా, కానీ ప్రభు మన జీవితంలో ఇన్ని మేలులు, ప్రభు మన జీవితంలో ఇన్ని ఉపకారములు చేసినా మనం ఎలాంటి ఫలాలు ప్రభుకి ఇస్తున్నామంట? శరీర సంబంధమైన ఫలాలు. ఈరోజు ప్రభు నిన్ను అడిగేది ఏమడుగుతున్నాడో తెలుసా? శరీర సంబంధమైన ఫలాలు ప్రభు నిన్ను అడగట్లా, ఆత్మ సంబంధమైన ఫలాలు ప్రభు నిన్ను అడుగుతున్నాడు. ఈ సంవత్సరంలో నువ్వు ఎలాంటి ఫలాలు ఫలించావు ప్రభు కొరకు? ఈ సంవత్సరంలో సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఈ సంవత్సర కాలంలో ప్రభువుకి ఎలాంటి ఫలాలు ఇచ్చే ఒకసారి ఆలోచన చెయ్యి. రాత్రికాల సమయంలో ప్రభు అన్నాడు, ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేశాడో తలంచుకోండి. హల్లెలూయా. ఏమంటున్నాడండి? ఎలాంటి కార్యాలు చేశాడంట? వింత కార్యాలు చేశాడు ప్రియులారా, అద్భుత కార్యాలు చేశాడు ప్రియులారా. మనం ఆలోచన చేస్తే ఎలాంటి ఘన కార్యాలు ప్రభు నీ జీవితంలో చేశాడో, ఎలాంటి గొప్ప కార్యాలు ప్రభు నీ నీ జీవితంలో చేశాడో అవన్నీ తలపోయిచు దేవుణ్ణి స్తుతించే వారముగా మనం ఉండాలి. అవన్నీ తలపోయిచు దేవుని సన్నిధిలో ఈ రాత్రి కన్నీరు ఏరులై పారే విధముగా మన హృదయం అంతా దేనితో నిండిపోవాలో తెలుసా? కృతజ్ఞతతో నిండిపోవాలి. దేనితో నిండిపోవాలి మన హృదయము? కృతజ్ఞతతో నిండిపోవాలి. అమ్మో ఆ లేదో అనుకుంటారు, అమ్మో ప్రార్థన చేస్తే వీల్లేదు అనుకుంటారు అని మనము అనుకునే వారముగా మనం ఉండకూడదు. కానీ మన హృదయము దేనితో నిండిపోవాలో తెలుసా? కృతజ్ఞతతో నిండిపోయిన హృదయముగా మన హృదయం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నా మట్టుకు నేను ఇందాక చాలాసేపు ఆలోచన చేసిన ఏంటో తెలుసా? ఈ ఈ సంవత్సరంలో ప్రభు నా జీవితంలో ఎన్ని మేలులు చేశాడో కదా. అసలు మేము రాజమండ్రి ఫ్యామిలీ షిఫ్ట్ అవుతామని అసలు అనుకోనే అనుకోలేదు. కానీ దేవుడు అదొక అద్భుతం చేశాడు. దానికంటే ముందు అసలు ఈరోజు సజీవుడిగా నేను మీ ముందు నుంచున్నాను అంటే ఎప్పుడో మట్టిలో కలిసిపోయే నన్ను, ఎప్పుడో సమాధి పెట్టెలో ఉండే నన్ను ప్రభు ఏం చేశాడంటే ఆయన సజీవుల లెక్కల్లో నన్ను భద్రపరిచి అనేక చోట్ల ఈ సంవత్సరంలో వాడుకోవడానికి ప్రభు సహాయం చేశాడు. ఇవన్నీ నేను ఆలోచన చేసినప్పుడు ప్రియులారా, నా హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. ఈరోజు నీ హృదయం దేనితో నిండిపోయింది? చక్కగా పట్టు బట్టలతో నిండిపోయిందా నీ హృదయం?
చక్కగా డెకరేషన్తో నిండిపోయిందా నీ హృదయం? చక్కగా అలంకరణ బంగారంతో నిండిపోయిందా నీ హృదయం? ఇవన్నీ కాదు ప్రియులారా, నీ హృదయము దేనితో నిండిపోవాలో తెలుసా? కృతజ్ఞతతో నిండిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా అన్నాడు కదా. రెండో విషయం మనం ఆలోచన చేస్తే పూర్ణ హృదయముతో నువ్వు ఆయనను స్తుతించే వారంగా ఉండాలి. ఆఖరి మాట ఏంటో తెలుసా? పూర్ణ హృదయంతో నువ్వు ప్రభువుని స్తుతించాలి. ఈ రాత్రి ప్రభు సన్నిధికి వచ్చిన నీవు ఎలాగ ప్రభువుని స్తుతించాలి అంటే పూర్ణ హృదయంతో. చూడండి, కీర్తనల గ్రంథము నలభై నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని మనం చదివితే అక్కడ భక్తుడైన దావీదు అంటాడు కదా, కీర్తనల గ్రంథము నలభై నాలుగు ఎనిమిది, దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుచున్నాము, నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. హల్లెలూయా. నిత్యము దావీదు ఏం చేస్తున్నాడంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు దేవుడికి. నువ్వు నిత్యము ప్రభు సన్నిధిలో ఏం చేస్తున్నావు? ఈ సంవత్సరం అంతా నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించావా? ఒకవేళ ఈ సంవత్సరం అంతా నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించకపోతే గనక ఇక నుంచి నువ్వు ప్రారంభం చేయి. నీ జీవితంలో ప్రభు ఎన్ని వింత కార్యాలు చేశాడో, నీ జీవితంలో ప్రభు ఎన్ని అద్భుతాలు చేశాడో, ఇవన్నీ తలపోయిచు నువ్వేం చేయాలో తెలుసా? కృతజ్ఞత చెల్లించే వ్యక్తిగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు సన్నిధికి ఎలా రావాలి మనము? ప్రతి ఆదివారము, యాభై రెండు ఆదివారాలు మన జీవితంలో ఎలాగ రావాలో తెలుసా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వ్యక్తిగా మనం ప్రభు సన్నిధికి రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎవరు అంటే అద్భుతాలు చేసే దేవుడు. ఆయన ఎవరు అంటే వింత కార్యాలు చేసే దేవుడు ప్రియులారా. కాబట్టి మన జీవితంలో మనము దేనితో మన హృదయాన్ని నింపుకోవాలి అంటే ఆయన మన జీవితంలో ఎన్ని మేలులు చేశాడో, ఎలాంటి అద్భుత కార్యాలు చేశాడో అవన్నీ తలపోయిచు ప్రభు సన్నిధికి మనం వచ్చేవారముగా మనం ఉండాలి. హల్లెలూయా. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మీతో నేను చెప్తున్న మాట ఏంటి అంటే, ప్రభు ఏం మనతో మాట్లాడుతున్నాడంటే మన హృదయము కృతజ్ఞతతో నిండిపోవాలి. దేనితో నిండిపోవాలి మన హృదయము? కృతజ్ఞతతో నిండిపోయి కృతజ్ఞతతో దేవుణ్ణి మనము స్తుతించే వారముగా ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధన చేస్తూ నూతన సంవత్సరంలో అడుగు పెట్టే వారముగా దేవుడు మనల్ని అందరినీ అట్టి రీతిగా ప్రభు నడిపించునుగాక. ఆమేన్.
ఓకే, ప్రార్థన చేసుకుందాం. ఒక మాట ప్రార్థన చేసుకుందాం. కృపామయుడైన మా తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా అవును ప్రభువా, నీవు చేసినటువంటి గొప్ప కార్యాలు, వింత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం.
మా అందరి హృదయాల్లో కూడా పూర్ణమైన కృతజ్ఞతతో మేము నిండిపోవడానికి సహాయం చేయండి. పరిపూర్ణమైన హృదయాలతో మేము నిన్ను సేవించటానికి ఈ రాత్రి మాకు నీ కృప అనుగ్రహించండి. ఇంకా రావాల్సిన బిడ్డలు ఉన్నారు, వారిని క్షేమకరమైన నీ రెక్కల చాటును భద్రపరిచి ఈ స్థలానికి మీరు చేర్చండి ప్రభువా. దేవా, నీ మహాకృప చేత మా కుటుంబంలో మీరు చేసిన కార్యాలను బట్టి మరొకసారి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.